మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ బుధవారపు ఉదయకాలమున మా ఆత్మీయులైన మీ అందరికీ మా వందనాలు తెలుపుతూ ఉన్నాం. దేవుడు మిమ్ములను, మీ బిడ్డలను, మీ చేతి పనులను దీవించును గాక. మీకు మంచి ఆరోగ్యము అనుగ్రహించును గాక. మీరు ప్రార్థించిన అంశాలు దేనినైతే దేవుని సన్నిధిలో కోరుకుంటూ ఉన్నారో, ప్రార్థిస్తూ ఉన్నారో వాటిని యేసునామములో మీరు పొందుదురు గాక. ఆమెన్. ప్రార్థిద్దాం. ఈ దినము దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ అనుగ్రహింపబడిన నూతన దినమును బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ దినమంతా దేవుని సన్నిధి మనతో ఉండాలని, దేవుని ప్రేమ మనలో ఉండాలని, దేవుని నడిపింపు మన వెంట ఉండాలని కోరుకుందాం. ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడు అయిన మా దేవ, మహాగణుడా, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడని లేఖనములో మీరు వ్రాయించారు. అవును తండ్రి, మీ చాటున మాకు చోటు ఉంది నాయనా. ఆ చోటులో మాకు భద్రత ఉంది. గడిచిన దినమంతా రాత్రంతా మమ్ములను, మా బిడ్డలను, విదేశాలలో ఉంటున్న మా ఆత్మీయ బిడ్డలందరినీ బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము ప్రభు. ఈ నూతన దినమును బట్టి మీకు వందనాలు. దయగల మా తండ్రి, దినము వెంట దినమును మాకిస్తూ, ఆగిపోయిన కార్యాలను జరిగిస్తూ, మాలో మీరుంచిన విశ్వాసాన్ని బలపరుస్తున్నందుకై స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇంకా ఎవరి జీవితంలోనైనా నైనా వారు ప్రార్థించినట్లుగా కార్యములు జరుగుట ఆలస్యమవుతూ ఉన్నట్లయితే తండ్రి, మీ చిత్తమునకు తల వంచి విశ్వాసముతో నిరీక్షణ కలిగి ఉన్నారు గనక, వారి నిరీక్షణ వారిని సిగ్గుపరచదు గనక వారిని బలపరచమని కోరుకుంటూ ఉన్నాను. వారు అడిగినది యేసయ్య నామములో వారు పొందుదురు గాక.
ఆరోగ్యము బాగులేని వారికి మంచి ఆరోగ్యమును అనుగ్రహించండి తండ్రి. మరి సునీతమ్మను జ్ఞాపకం చేసుకొనండి, మంచి ఆరోగ్యమును అనుగ్రహిస్తున్నందుకై స్తోత్రాలు. వారి కుమార్తె సునీల వివాహ విషయంలో ప్రార్థిస్తున్నాము. అదేవిధముగా జీని వివాహ విషయంలో ప్రార్థిస్తూ ఉన్నాము. కార్యమును జరిగించండి. దయగలిగిన మా తండ్రి, కుటుంబాలలో నెమ్మది సమాధానమును దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. షూనేమో పట్టణంలో ఉన్న ఘనురాలైన స్త్రీని గురించి మీరు వ్రాయించారు. రాజుల మొదటి గ్రంథము నాలుగవ అధ్యాయములో ఎనిమిదవ వచనము నుండి ముప్పై ఏడవ వచనం వరకు ఆమెను గురించి మీరు వ్రాయించారు. ఆమె ఘనురాలుగా పిలువబడి ఉంది, ఆశీర్వదించబడి ఉంది. అంటే కారణము ఆమె దైవ సన్నిధి కలిగి ఉంది, సాక్ష్యము కలిగి ఉంది, సమర్పణ జీవితం కలిగి ఉంది, ప్రార్థనా జీవితము, వినయము, విధేయత, విశ్వాసము ఆమెలో ఉన్న కారణము చేత ఆమెకు మీరు గొప్ప మేలులు చేశారు. సంతానము లేని ఆమెకు సంతానం ఇచ్చారు. అలాగున మా ఆత్మీయులలో ఎందరైతే ఆడబిడ్డలు నాయన వివాహమైన తరువాత బహుమాసములు, నెలలను, సంవత్సరాల నుండి సంతానము కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు, వారికి సంతాన ఉత్పత్తి మీరు కలిగించుదురు గాక, సంతానాభివృద్ధిని కలిగించుదురు గాక. మీ సహాయము వేడుకుంటున్నాము నాయన, అనుగ్రహించండి. వైద్య వృత్తిలో ఉన్న మా ఆత్మీయులను నాయన మీరు దీవించమని, వారి బిడ్డలను ఆశీర్వదించమని కోరుకుంటూ ఉన్నాను. నాయనా, వారు చదువుతూ ఉన్నప్పుడు వైద్యులు కావాలని లేదా వై డాక్టర్స్గా ఉండాలని అనుకుని ఉండరు. కానీ ఆ ఆ ఆలోచన తలంపు, ఆ చదువుకునే భాగ్యము మీరు ఇచ్చారు గనుక వారు చక్కగా డాక్టర్స్ అయ్యారు, వైద్య వృత్తిలో ఉన్నారు. వారిలో నాయన మా ఆత్మీయులు ఎందరో ఉన్నారు. వారందరిని బట్టి పేరు పేరున దీవించమని కోరుకుంటూ ఉన్నాను. మరి డాక్టర్ హిమబిందు గారిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. వారిని, వారి భర్తను, వారికి ఇచ్చిన బిడ్డలను సమృద్ధిగా దీవించండి. ప్రతి ఆలోచనను మీ నామంలో నెరవేర్చండి. అంతేకాకుండా మరి డాలెక్కను బట్టి వందనాలు, పరిమళక్కను బట్టి స్తోత్రాలు. దేవా, పేరు పేరున కుటుంబాలను దీవించండి, వారి బిడ్డలను ఆశీర్వదించండి.
కిరణ్ సార్ సుధమ్మను బట్టి వందనాలు, వారిని ఆశీర్వదించండి. ప్రభుదాస్ సార్ని బట్టి వందనాలు, వారి కుటుంబాన్ని దీవించండి. నాయన మా ఈ పరిచర్యలో పరిచయమైన ఒక్కొక్కరిని ప్రతి ఒక్కరిని వారి కొరతలన్నీ తీర్చి దీవించుమని మీ పాదాలు పట్టుకొని ప్రార్థిస్తూ ఉన్నాను. ఏ గృహాలలో అయితే భార్యాభర్తల మధ్యలో గొడవలు ఉన్నాయో సమాధానం పొందుదురుగాక. ఎక్కడైతే అన్నదమ్ముల మధ్యలో, అక్క చెల్లెండ్ర మధ్యలో గొడవలు ఉన్నాయో అక్కడ సమాధానం ఉండునుగాక. సహాయం చేయండి. అపవాది ఆలోచనల నుంచి తప్పించమని కోరుకుంటున్నాను. మీ చిత్తమే నెరవేర్చబడునుగాక అని వేడుకుంటున్నాను. మా దేశమును రక్షించండి, ప్రపంచ దేశాలను దీవించండి. విదేశాలలో ఉంటున్న మా ఆత్మీయ బిడ్డల అవసరతలు తీర్చండి ఆయన. వారిని వారి కుటుంబాలను ఆశీర్వదించండి. మా తెలుగు రాష్ట్రాలలో ఉంటున్న ఆత్మీయులందరినీ దీవించండి. మాకిచ్చిన సంఘమును, నాగార్జున సాగర్ సంఘమును దీవించండి. దేవా, బ్యాప్టిస్ట్ మందిరము మీరు ప్రేమించినది, ప్రష్టి ప్రతిష్ఠించుకున్నది, ప్రత్యేకించుకున్నది కనుక ఆశీర్వదించండి తండ్రి. కాపరిగా మమ్మల్ని ఇక్కడ నియమించారు. మీ చిత్తము మా జీవితంలో నెరవేర్చి సంఘాభివృద్ధి కొరకు మేము ప్రయాసపడినట్లుగా మీ ఆత్మాభిషేకమును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఈ దినపు దీవెనలతో మీ నడిపింపు మాకు దయచేయండి. మీ ఆలోచన నెరవేర్చండి. ఉద్యోగ విషయంలో చేసే ప్రయత్నాలకు, బ్యాంకు లోన్ విషయంలో చేసే ప్రయత్నాలకు, సొంతం ఇల్లు కట్టుకోవాలని చేసే ప్రార్థనలకు యేసు నామములో జవాబులు వచ్చును గాక. ఈరోజు హాస్పిటల్స్కి వెళ్తున్న వారికి మంచి వైద్య సదుపాయం అందుటకు సాయం చేయండి. ఎక్కడా మోసపోకుండుటకు సాయం చేయండి. సమస్తాన్ని సమకూర్చి జరిగించే దేవా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ రాత్రి ఇక ఉదయకాలమున ప్రార్థిస్తూ ఉన్నాం. సహాయం చేయండి దేవా. నాయకులకు మంచి మనసును, రక్షణను దయచేయండి. మీరు మహిమను పొందుకొనమని సకల మహిమలు మీకే చెల్లిస్తూ ఈ దినమంతా మా జీవిత కాలమంతా మీ కృప, మీ కాపుదల దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముని సన్నిధి మనకు సదా తోడై ఉండునుగాక. ఆమెన్. ఈరోజు వివాహ దినము, జన్మదినము జరిగించుకుంటున్న మా ఆత్మీయులకు, యూట్యూబ్ సబ్స్క్రైబ్ ఛానల్ చేసుకున్నటువంటి వారందరికీ సదా తోడై ఉండునుగాక. ఆమెన్. మరి వారికి మా శుభములు, ప్రత్యేకతగా దైవాశీర్వాదాలు ప్రకటిస్తున్నాము. దేవుడు వివాహ దినము, జన్మదినము జరిగించుకుంటున్న బిడ్డలను సమృద్ధిగా దీవించును గాక. Amen, amen. May God bless you all. శుభోదయం.